Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో మన ఛానల్లో వచ్చే టమోటా వీడియోస్ అన్నిటికీ టాప్ ధర ఎలా ఉన్నాయి అనేది తెలుసుకున్నాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అన్ని టాప్ ధర టమాటా ధర. అలాగే ఈరోజు వచ్చిందను ఆదివారము 6వ నెల 1వ తారీఖున 2025వ సంవత్సరం. ఈ అన్ని టాప్ ధర మన ఛానల్లో వచ్చే అన్ని టమాటా మార్కెట్ టాప్ ధర ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. అలాగే తిరుపతి మార్కెట్ నుండి స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. తిరుపతి మార్కెట్ 30 కిలోల బాక్సు, అలాగే టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక 200 అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. అలాగే కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక 90 రూపాయలు అయితే టాప్ ధర నిలిచింది ఫ్రెండ్స్, 15 కిలోల బాక్సు. అలాగే కలకడ మార్కెట్ చూసుకుంటే కనుక 130 రూపాయలు అయితే టాప్ ధర నిలిచింది, 15 కిలోల బాక్సు కలకడ మార్కెట్. అలాగే మదనపల్లి 11 గ్రేడ్ బాక్సులు చూసుకుంటే కనుక 250 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. అలాగే కోలార్ మార్కెట్ చూసుకుంటే కనుక 180 రూపాయలు 200 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్, 15 కిలోల బాక్సు కోలార్ మార్కెట్. అలాగే నాసిక్ మార్కెట్ చూసుకుంటే కనుక 300 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్, 20 కిలోల బాక్సు. అలాగే ఢిల్లీ మార్కెట్ చూసుకుంటే కనుక 25 కిలోల బాక్సు 350 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఢిల్లీ మార్కెట్. ఇంకా వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక 130 రూపాయలు అయితే 15 కిలోల బాక్సు టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. పలమనేరు మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు 120 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. అలాగే ఇంకా నిన్న సాయంత్రం ఢిల్లీ మార్కెట్ చూసుకుంటే 25 కిలోల బాక్సు 350 రూపాయలు అయితే టాప్ ధరలో పడింది ఫ్రెండ్స్. నిన్న సాయంత్రం అంగళ్ళ మార్కెట్ చూసుకుంటే కనుక 25 కిలోల బాక్సు 300 అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. అలాగే పలమనేరు మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక 180 రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్, 20 కిలోల బాక్సు. చూసారు కదా అన్ని మార్కెట్లలో టమాటా ధర ఎలా ఉన్నాయో. మన ఛానల్లో వచ్చే ప్రతి ఒక్క market tomato top and top ప్రతి డైలీ అన్ని ఛానల్ అన్ని మార్కెట్ అయిపోయినాక అన్ని టాప్ ధరలు అనేది ఖచ్చితంగా కంపల్సరీగా వీడియో అనేది వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you.